దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఎన్నికల కార్యకలాపాలను అయితే ప్రారంభించేసింది. పార్లమెంట్ ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ ఏం చేయబోతోంది, ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది ఇంకా ఆ కన్ఫ్యూజన్, ఆ అయోమయం అయితే వెళ్ళలేదు. సింగిల్గానే వెళ్లేందుకు సిద్ధమవుతుందా, తన బలాన్ని పెంచుకుంటుందా, లేదంటే బలం ఎంత పెరిగిందో నిరూపించుకోవాలనుకుంటుందా? ఇందులో టీడీపీ ప్రయత్నాలు కానీ, లేదంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చేసిన లేదంటే చేస్తున్న ప్రయత్నాలు కానీ, ఇవన్నీ పక్కన పెట్టి డేరింగ్గా సింగిల్గా ముందుకు వెళ్ళే ఆలోచన ఎంతవరకు చేసే అవకాశం ఉంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, మొత్తం నేషనల్ వైడ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు అమిత్ షా గారు వీళ్ళందరూ. ఆంధ్రప్రదేశ్ విషయంలో మాత్రం పెండింగ్లో పెట్టారా, లేదంటే అధిష్టానమైనా, నేను అనేది అధిష్టానం, పోనీ ఇక్కడ కూడా వదిలేద్దాం, ఒక క్లారిటీతో ఉన్నారా?
అధిష్టానం వైపు నుంచి అయితే ఒంటరి పోరాటానికి మొగ్గు చూపుతోంది. అధిష్టానం మొన్ననే అన్ని పార్లమెంటు స్థానాలు 25 పార్లమెంటు స్థానాల్లో ఒక్కొక్క పార్లమెంటు స్థానానికి ముగ్గురు ముగ్గురుతో కమిటీ వేయమని ఆదేశించింది.
ఇక్కడ ఏపీలో
వేసి ఆ ప్రతి కమిటీ కూడా ఆ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి కదా ప్రతి పార్లమెంట్ స్థానానికి, ఆ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు తిరిగి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు పోటీ పడడానికి సిద్ధంగా ఉన్నారు, ఎన్నికల్లో పోటీ చేయడానికి, వాళ్ళ వాళ్ళ వనరులు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి క్యాస్ట్ ఈక్వేషన్స్ ఏంటి, వీటన్నిటితో కూడినటువంటి ఒక నివేదిక ఇయ్యమని చెప్పి చెప్పుకొచ్చారు. అంటే ఒంటరి పోరాటం చేద్దాం అన్నటువంటి అధిష్టానం చెప్తున్నటువంటి మాట. అంటే ఎప్పుడైతే నువ్వు నియోజకవర్గాల వారీగా అసలు వాస్తవంగా రాష్ట్ర నాయకత్వం ఆ పని చేయాలి.
అవును.
ఇక్కడ వీళ్ళు ఏంటంటే కర్ర వెరక్కుండా పాము చావకుండా వీళ్ళకి అర్జెంటుగా పార్లమెంట్ సభ్యులు అయిపోయి కేంద్ర మంత్రులు అయిపోవాలి, రాష్ట్రంలో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని క్యాబినెట్లో చేరిపోయి కాసిన మంత్రి పదవులు సంపాదించేసేసుకోవాలి, వ్యక్తిగతంగా ఎదగాలనుకున్నటువంటి స్వార్థపరులు నాయకత్వాల్లోకి చేరడం వల్ల వచ్చినటువంటి సమస్య. అది కూడా బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళ స్వార్థం వలన ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం తల్లడిల్లుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు తల్లడిల్లుతున్నారు. ఇప్పుడు వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ 50% ఓట్లు తెచ్చుకోవాలనుకుంటుంది, సీట్లు 400 దాటించుకోవాలనుకుంటుంది.
మొత్తం.
ఇందులో ఒకదాన్ని వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటారు. 400 సీట్లు మీరు రావాలంటున్నారంటే మన రాష్ట్రంలో 5 సీట్ల దాకా వచ్చే అవకాశం ఉంది, అది తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటే అన్నటువంటి కోణాన్ని ఈ రాష్ట్ర నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, అది పురంధేశ్వరి చెప్తున్నారు, సుజనా చౌదరి చెప్తున్నారు, సీఎం రమేష్ చెప్తున్నారు. వీళ్ళు ఈ రూట్లో అధిష్టానాన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, నడ్డాన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాళ్ళ లెక్కే ఉంది, పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ లెక్క చూసుకున్నప్పుడు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కనుక భారతీయ జనతా పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో 5% దాకా ఓట్లు వస్తే పార్లమెంట్ ఎన్నికల్లో 10% దాకా ఓట్లు వచ్చే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో.
వాళ్ళ అంచనా ఇది. ఎందుకంటే మోడీ ఇంపాక్ట్ చాలా బలంగా ఉంది. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ కూడా తమ వాడి మీద నచ్చనప్పుడు మోడీకి వేయడానికి సిద్ధంగా ఉన్నారు, అంతేగాని తెలుగుదేశానికి వేయరు కదా. అట్లాగే తెలుగుదేశం పార్టీ సింపథైజర్ కూడా తమ వాడు గెలవడు అనుకున్నప్పుడు బీజేపీకి వేయడానికి సిద్ధంగా ఉన్నాడు, మోడీకి వేయడానికి సిద్ధంగా ఉన్నాడు, వైసీపీకి వేయడు కదా.
కానీ ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ సింగిల్గా బరిలోకి దిగితే సాహసం అవుతుందా, ప్రయోగం అవుతుందా, కేంద్రంలో అధికారంలోకి రావడానికి ప్రయోజనం అవుతుందా?
కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి అనేటువంటిది ఆంధ్ర నుంచి ఏ పెట్టుబడి లేదు ఈ దఫా. అట్లా కాకుండా నాశనం చేసుకున్నారు సొంత వాళ్లే. ఇప్పటికిప్పుడు అది ఉపయోగపడుతుందని నేను అనుకోను. కానీ పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఇంప్రూవ్ కావడానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ నుంచి భారీ పర్సంటేజ్ పెరుగుతుంది. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ సెటిల్ అవ్వడానికి ఇది మంచి సందర్భం, ఇంతకు మించిన సందర్భం మరొకటి లేదు. ఇప్పుడు దాన్ని వదులుకుని ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకుంటే శాశ్వతంగా మరొక 15-20 సంవత్సరాల దాకా భారతీయ జనతా పార్టీ ఎదుగుదల అన్నటువంటిది అసాధ్యమైనటువంటి పని అవుతుంది ఆంధ్రప్రదేశ్లో.
బల నిరూపణ కోసం ఈ నిర్ణయం అనే ఎంతవరకు అనుకోవచ్చు? తమ బల నిరూపణ కోసం
అందుకోసమనే చెప్తుంది అధిష్టానం. ఏమంటుంది, ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో మోడీనో లేకపోతే అంటే 2014 ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? అప్పుడు సింగిల్గా వస్తామన్న ధైర్యం లేదు, నమ్మకం లేదు. పొత్తులు అన్నప్పుడు ఒక తెలుగుదేశం పార్టీ, అది పెద్ద పార్టీ, 25 సీట్లు ఉన్నటువంటి పార్టీ, రెండు రాష్ట్రాలు కలిపితే 42 సీట్లలో కనీసం ఒక ప్రయారిటీ హైయెస్ట్ సాధించగలిగినటువంటి పార్టీ. అట్లాంటి దాంతో పొత్తు పెట్టుకుంటే మన కూటమిలో ఉంటుంది కాబట్టి మనకు ఒక ఎసెట్. ఈ రూట్లో ఆలోచించుకున్నారు అప్పుడు. అప్పుడు ఎవరు వచ్చినా సరే బలంగా తీసుకొచ్చుకున్నారు పెద్ద శక్తులు. అయితే అప్పుడే ఎప్పుడైతే 280 దాటిపోయిందో, 283, 87 వచ్చేసినాయి కదా అప్పుడు, అది రాగానే భారతీయ జనతా పార్టీకి అర్థమైపోయింది, మనమే సింగిల్గా మనల్ని ప్రజలు ఎన్నుకుంటున్నప్పుడు మనం ఇట్లా మిత్రపక్షాలంటూ వీళ్ళేంటి గొంతెమ్మ కోరికలు, డిమాండ్లు, వీళ్ళ వీళ్ళ స్వార్థాలు, వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిగత పనులు, దానికోసం తప్పుడు పనులు చేయించారు. అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వాన్ని కూడా కరప్షన్లోకి లాగింది ప్రాంతీయ పార్టీలు, పొత్తుల్లో పార్టీలు. లేకపోతే అటల్ బిహారీ వాజ్పేయి ఏమన్నా రూపాయి మిగిల్చుకున్నాడా? ఏ రోజున వాళ్ళ కుటుంబానికి పెట్టుకున్నాడా? లేకపోతే ఎవరికైనా 10 పైసలు లంచం ఇచ్చాడా? కానీ ఆ రోజున ఆయన అడ్డు పెట్టుకుని సంపాదించుకున్నాయి ప్రాంతీయ పార్టీలు, ఎస్పెషల్లీ తెలుగుదేశం. ఆ రోజున బాగా వెల్ సెటిల్ అయిపోయారు చాలామంది తెలుగుదేశం నాయకులు. సెంట్రల్లో స్కీమ్స్, సెంట్రల్కి సంబంధించినటువంటి కాంట్రాక్ట్లు, గేంట్రాక్ట్లు ఇట్లాంటివన్నీ తీసుకుని వాళ్ళు కూడా చూసి చూడనట్టు వదిలేక తప్పలేదు. ఈవెన్ గ్యాస్ కంపెనీ, గ్యాస్ ఏజెన్సీలు, అట్లాంటి గ్యాస్ ఏజెన్సీలతోనే కదా ఇప్పుడు కొంతమంది టీవీలో యాంకర్లుగా కూడా పనిచేస్తుంది. ఆనాడు వాజ్పేయి ఇచ్చినటువంటి గ్యాస్ ఏజెన్సీలు పెట్టుకుని గ్యాస్ పెట్రోల్ బంకులు, గ్యాస్ ఏజెన్సీలు కూడా, గ్యాస్ ఏజెన్సీలు, పెట్రోల్ ఏజెన్సీ బంకులు ఇవన్నీ కూడా కొంత ఒక 20 నుంచి 30% మిత్రపక్షాల వాళ్ళకి ఇచ్చేసాడు ఆయన.
గ్యాసా పెట్రోలా? పెట్రోల్ బంక్. ఓకే, అదే ఇంకా
దాని పరిస్థితుల్లో సంపాదించుకున్నటువంటి వాళ్ళు చివరికి మళ్ళీ అదే భారతీయ జనతా పార్టీని తొక్కేటటువంటి పని చేసుకొచ్చారు. అప్పటి నుంచి మిత్రపక్షాలంటే స్వార్థ మిత్రపక్షాలు వద్దు అనేటువంటి ఫీలింగ్తో 2019కి వచ్చేటప్పటికి చాలా స్ట్రాంగ్గా నిలబడింది. ఆ స్ట్రాంగ్నెస్కి పబ్లిక్ కూడా ఆదరణ ఇచ్చారు, 303 సీట్లు వచ్చినాయి. అప్పటి నుంచి లెక్క ఏం వేసుకుంటుంది, అది మిత్రపక్షం అనేది మనల్ని శాసించేలా ఉండకూడదు, మనం శాసించేలాగా ఉండాలి అనుకుంటుంది.
హ్మ్.
తెలుగుదేశం దగ్గరకు వచ్చేప్పటికి అది వర్కౌట్ కాదు. ఇప్పుడు అది ఇంతకు ముందున్న చూసుకుంటే మనం శివసేన దాన్ని శాసించాలనుకుంటే పక్కన పెట్టేసింది. అట్లాగే జేడీయూ దాన్ని శాసించాలనుకుంటే పక్కన పెట్టేసింది.
హ్మ్.
ఏఐఏడిఎంకే శాసించాలంటే పక్కన పెట్టేసుకుంది.
అవును.
ఇవాళ చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఎన్డీఏలోని మిత్రపక్షాలన్నీ కూడా వాళ్ళేం చెప్తే అది విని కాస్త కన్విన్సింగ్గా మాట్లాడుకుని తీసుకోవడమే కానీ కమాండ్ చేసే స్థాయిలో లేదు బీజేపీ.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో కమాండ్ చేస్తామంటోంది తెలుగుదేశం పార్టీ, ఇప్పటికీ కమాండ్ చేస్తోంది.
హ్మ్. హ్మ్.
ఎట్లా? తెలుగుదేశం పార్టీ వాళ్ళని బీజేపీలోకి పంపించి బీజేపీని కమాండ్ చేసే ప్రయత్నం చేస్తోంది.
ఓకే. హ్మ్.
అది అధిష్టానం అంత పెచ్చోళ్ళ, నోట్లో వేలు పెట్టుకుంటే కొరకలేనటువంటి వాళ్ళ కాబట్టినే వాళ్ళు ఒంటరి పోరాటం, మీ సత్తా ఏంటో చూపెట్టండి అంటున్నారు. ఒకటేమైపోయింది 2014 అంటే ఒకప్పుడు 2004 టైంలో కనుక అంటే 99లో కనుక 98లో వాళ్ళకి 18% ఓట్లు వచ్చినప్పుడు తెలంగాణలో 22, ఆంధ్రప్రదేశ్లో 18% ఓట్లు వచ్చినాయి.
హ్మ్.
ఆ టైంలో గనక భారతీయ జనతా పార్టీ అట్లాగే అసలు పొత్తులకి పోకుండా 99లో ఉండుంటే ఇవాళ రోజున తెలుగుదేశం పక్కెళ్ళిపోయి ఉండేది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుకొచ్చేది కాదు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
రాష్ట్ర విభజన వాళ్లే చేసేవాళ్ళు. రెండు రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్గా ఉండేది.
హ్మ్.
కానీ తెలుగుదేశం పార్టీ ఆ రోజున తెలుగుదేశం అభిమానులైనటువంటి భారతీయ జనతా పార్టీలోని కొందరు నాయకులు దాన్ని బలవంతంగా ఆ పొత్తు వైపుకి తీసుకెళ్లారు. ఆ రోజున వాళ్ళ అవసరం కూడా 99లో కాబట్టి తప్పల. ఆ రోజున పతనం 2014 దాకా దెబ్బతింటానే వచ్చింది బీజేపీ. మళ్ళీ 2014లోకి వచ్చేటప్పటికి బలంగా దేశవ్యాప్తంగా గాలులు వీస్తున్నప్పుడు అంతవరకు బీజేపీని మత్తత్వ పార్టీ అని తిట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అర్జెంటుగా దూసుకెళ్ళి మళ్ళీ దాంతో మిక్స్ అయిపోయి దానివల్ల మళ్ళీ వచ్చిన అవకాశం మోడీ హవా నాశనం చేసుకున్నారు.
హ్మ్.
పోనీ ఆ తర్వాత అప్పుడేమన్నారు, 2 సీట్లు వస్తాయి మనకి, 4 వస్తాయి, పార్టీ బలోపేతం చేసుకో చేశాడా ఒక్క ఎదవన్నా? ఇప్పుడు ఆ రోజున మంత్రులు అయినోడు ఒక్కడన్నా పార్టీని పనిచేసి పెట్టి పెంచారా పార్టీని? ఆ రోజున ఎమ్మెల్యేలు అయినోడు ఒక్కడన్నా పార్టీని పెంచడానికి చూసారు? వాళ్ళ స్వార్థం చూసుకున్నారు, పోయారు. భారతీయ జనతా పార్టీ శూన్యంలోకి తీసుకొచ్చారు. సరిగ్గా తెలుగుదేశాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు వాళ్ళు తర్వాత చెడు చేసిన టైంలో.
వాళ్ళు ఇప్పటికీ టీడీపీతో కలిసి తిరుగుతే ఇంక టీడీపీని సమర్థవంతంగా ఎలా ఎదుర్కొంటారు?
మరి అదే
పార్క్ హయాత్ హోటల్లో సీసీ కెమెరాల్లో చిక్కింది ఎవరు? హ్మ్.
అనేది అట్లాంటి వాళ్ళ మూలంగా వాళ్ళ వల్ల అంటే పార్టీని నమ్మిన వాళ్ళనైతే ఏ సోమవీర్రాజును ఆ రోజున కూర్చోబెట్టి మంత్రి పదవిలో కూర్చోబెట్టుంటే పార్టీ బలోపేతం మీదకి వెళ్ళేవాడు.
హ్మ్. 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 అవును.
ఇక్కడ ఇట్లాంటి వాళ్ళు ఆయన పేరేంటి కామినేని లాంటి వాళ్ళని పెట్టడం వల్ల నాశనం అయింది.
అదే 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 అంటున్నాను నేను.
అంటే అక్కడ కూడా జరిగింది ఏంటంటే అధిష్టానానికి తెలియదు కాబట్టి ఇక్కడ ఆ మంత్రి పదవుల్లో వీళ్ళని దూర్చడంలో ఇక్కడున్న నాయకత్వం లేదా ఢిల్లీ లెవెల్లో పలుకుబడి ఉన్న ఆంధ్ర నాయకులు చంద్రబాబు కోసం పనిచేసి పెట్టారు ఆ రోజు.
హ్మ్. కానీ నోటా కన్నా తక్కువ ఓట్లు తెచ్చుకుంది బీజేపీ, అదొకటి ఒక బాగా నెగిటివ్ ముద్ర. 1% ఓటు బ్యాంక్ కూడా తెచ్చుకోలేకపోయింది, బాగా నెగిటివ్ ముద్ర. ఇప్పుడు బల నిరూపణ అంటే దేన్ని చూసి బలాన్ని నిరూపించుకోవాలి? ఓన్లీ మోడీ మార్క్ ఒక్కటేనా? అంతకుమించి ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోవడానికి ఏదైనా ఉందా?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ ప్రభుత్వాల్లో ఉండి పెట్టిన ఖర్చు కంటే అత్యధికంగా ఖర్చు పెట్టింది కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర మీద.
హ్మ్.
2014 తర్వాత ఇవాల్టి వరకు ఆంధ్ర మీద పెట్టిన ఖర్చు దాదాపుగా గుజరాత్లో పెట్టిన ఖర్చుతో సమానం.
హ్మ్.
ఆ స్థాయిలో ఇక్కడ పెట్టుబడి పెట్టారు, అభివృద్ధి చేశారు, మౌలిక సదుపాయాలు కల్పించారు.
హ్మ్.
దీన్ని జనంలోకి ఎప్పుడు చెప్పుకోగలుగుతారు?
హ్మ్.
మిత్రపక్షంగా పొత్తు పెట్టుకుంటే మా ఇద్దరి వల్ల అనాలి తప్పించి ఇదిగో మేము ఇది చేశామని చెప్పడానికి వర్కౌట్ కాదు.
హ్మ్.
రెండవది, వాళ్ళకంటూ ఇప్పుడు 0.8% వచ్చినటువంటి క్రిందటిసారి ఓట్లు మరి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంత సీరియస్ సిచ్యువేషన్లో కూడా 4.5% వచ్చినాయిగా, అంటే ఇంప్రూవ్ అయింది కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ ఓట్లు ఎవరికి పోతాయి?
అదే కదా! హ్మ్.
ఆ తెలుగుదేశం పార్టీకి దెబ్బ అవుతాయి.
కలిస్తే అటు పోతాయి. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీకి ఆ ఓట్లు యాడవ్వాలని తెలుగుదేశం కోరుకుంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
భారతీయ జనతా పార్టీ అధిష్టానం అట్లా కలపద్దు అంటుంది.
హ్మ్.
ఎందుకు అంటే మనదేంటో తేల్చుకుందాం, ఒకటి మోడీ హవా, రెండు రాష్ట్రానికి ఎంత చేశాం, మూడవది jagan పాలన చూసేశారు, బాబు పాలన చూసేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరిలో ఎవరో ఒకరు ఖచ్చితంగా వస్తారు కదా. మళ్ళీ
అవును. అంతే.
విరక్తి పెరిగినప్పుడు ప్రత్యామ్నాయం కావాలి కదా.
కావాలి.
ఇప్పుడు సింగిల్గా నిలబడితే నెక్స్ట్ ట్రిప్కి మేము ప్రత్యామ్నాయం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని చూసేశారు, తెలుగుదేశం పార్టీని చూసేశారు సుదీర్ఘకాలం పాటు. కాబట్టి తెలంగాణలో మేము ప్రత్యామ్నాయం అని ముందుకు వచ్చింది బీఆర్ఎస్, అందుకని 2 టర్మ్స్ అధికారం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ప్రత్యామ్నాయం అని వచ్చింది, అధికారం వచ్చింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి రేపు పొద్దున ఇక్కడ రెండు పార్టీలే ఉన్నప్పుడు మూడో ప్రత్యామ్నాయం అనుకునేటువంటి పవన్ కళ్యాణ్ వెళ్ళి తెలుగుదేశం సంఖలో దూరినప్పుడు భారతీయ జనతా పార్టీకి ఆటోమేటిక్ అవకాశం కదా. రెండవది, కాపు సామాజిక వర్గం అనేటువంటి వాళ్ళ ఆశలని అడుగంటిస్తున్నాడు పవన్ కళ్యాణ్. బట్ కాపులకంటూ లైఫ్ ఇచ్చింది ఎవరైనా ఉంటే భారతీయ జనతా పార్టీ.
హుహు.
కాపులకి సామాజిక వర్గానికి సంబంధించినంత వరకు మొట్టమొదట వాళ్ళ ఇంటెన్షన్ తెలియజేసింది 98లో ఫస్ట్ భారతీయ జనతా పార్టీనే.
హ్మ్.
ఆ తర్వాత అత్యధికంగా భారతీయ జనతా పార్టీలోనే కాపులకు అవకాశాలు దక్కినాయి.
అవును.
కన్నా లక్ష్మీనారాయణ ఎవరు, సోమవీర్రాజు ఎవరు, వీళ్ళందరూ కూడా బలమైనటువంటి శక్తులుగా ఇచ్చింది పార్టీ.
హ్మ్. అవును. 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 అధ్యక్షుల్ని చేసింది.
కాబట్టి కాపు సామాజిక వర్గం అక్కడ బండి సంజయ్ చేసినా లేకపోతే అరవిందం చేసుకొచ్చినా ముందుకు తీసుకొచ్చి పెట్టినా కాపు సామాజిక వర్గానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వగలుగుతున్నది భారతీయ జనతా పార్టీ.
అవును. హ్మ్. కానీ ఎన్నికల టైం వచ్చేసరికి మార్చేస్తున్నారు మరి. అక్కడ మార్చారు, ఇక్కడ మార్చారు.
అది లేదు, అది మొన్ననే కదా ఎన్నికలకు ముందు, అది తెలంగాణ ఎన్నికలకు ముందు, మనది ఎన్నికలకు ముందు మార్చల, మనకి ఇంకా చాలా ముందు ఉన్నట్టు కదా లెక్క.
హ్మ్. అక్కడ బండి సంజయ్‌ని మార్చారు. ఇక్కడ సోమవీర్రాజుని మార్చారు. అంటే ఇంకా ఇప్పుడు ఇంకా ఛాన్స్ లేదు కదా ఇంకా. ఆ!
ఇప్పుడు అది దానికి కారణం ఏంటి?
అదేలెండి. హ్మ్.
పవన్ కళ్యాణ్ అడ్డు చెప్పాడని.
హ్మ్. అదే. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఫీలింగ్ ఏంటి? మీరు కాపు నాయకుని తేవడం ద్వారా నాకు ప్రత్యామ్నాయంగా ఇంకొక లీడర్ని పెడుతున్నారు, మీరు కాపు ఓటు బ్యాంక్ నాకే పోలరైజ్ కావాలి కదా అని ఈయన అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉండటం వల్ల మార్చుకోవచ్చు.
హ్మ్. పొత్తులో ఉన్నప్పుడు ఎవరికి పాలసీ అయితే ఏముంది?
అట్లా లెక్క కాదు కదా ఆయనకి, కాపుల కంటే తనే ప్రతినిధి అని ఉండాలి మా మిత్రపక్షంలో అనేది.
హ్మ్. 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 హ్మ్.
పవన్ కళ్యాణ్ అసంతృప్తిని చల్లార్చడానికి ఈయన తీసేశారు సోమవీర్రాజు, కమ్మ సామాజిక వర్గాన్ని ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చంద్రబాబు అసంతృప్తిని పట్టించుకోనక్కర్లేదు కదా, లెక్క ఆ రూట్లో ఉంది.
హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం మొత్తానికి ఏం జరగబోతోంది. భారతీయ జనతా పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? సింగిల్గానే వెళ్తుందా? సింగిల్గా వెళ్ళి తన బలాన్ని నిరూపించుకోవాలనుకుంటుందా? ఏం జరుగుతుందో చూద్దాం.